Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఫ్రెంచ్ ఫ్రైస్ని ఏ విధంగా చేయాలో చూద్దాము. పిల్లలు ఎంతో ఇష్టపడే ఫ్రెంచ్ ఫ్రైస్ని అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగానే ఇప్పుడు చూద్దాం. ముందుగా బంగాళదుంపలు తీసుకుని వాటిపై తొక్క చెక్కుకుని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 5-6 బంగాళదుంపలు తీసుకున్నాను. ఈ విధంగా సన్నగా పొడవుగా ముక్కలు కట్ చేసుకుని వీటిని వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. ఈ ముక్కలని ఒక 2-3 సార్లు మంచినీళ్ళు పోసుకుని వాష్ చేసుకోవాలి. ఇలా ఎక్కువ సార్లు వాష్ చేయడం వల్ల ఈ బంగాళదుంపల్లో స్టార్చ్ ఉంటుంది కదా, అదంతా పోయి ఫ్రెంచ్ ప్రైస్frenchfries క్రిస్పీగా వస్తాయి. మనం కడిగే కొలది వాటరు తెల్లగా వస్తుంది. అలా వాటర్ తెల్లగా వచ్చే వరకు ఈ ముక్కల్ని మనం వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుని తర్వాత అదే గిన్నెలో మళ్ళీ మంచినీళ్ళు తీసుకుని అందులో ఒక స్పూన్ కల్లుప్పు వేసుకుని అందులో ఈ ముక్కలని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టాలి. ఒక 5 నిమిషాలు ఉప్పు నీటిలో ఉంచడం వల్ల ముక్కలు బిరుసుగా ఉంటాయి. తర్వాత వీటిని ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోరు, ఒక హాఫ్ కప్పు మైదా, ఒక స్పూన్ కారం, కొద్దిగా సాల్టు వేసుకుని వాటర్ పోసుకుని దీన్ని అంతటిని మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని మరొక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో హాఫ్ కప్పు వరిపిండి వేసుకుని అందులో ఒక స్పూను మిరియాల పొడి, కొద్దిగా సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిలో ఒక స్పూను, బ్యాటర్లో ఒక స్పూను వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కే లోపల ఈ ముక్కలని ఈ బ్యాటర్లో వేసి తర్వాత పిండిలో వేసి ఆ పిండికి ఈ ముక్కని పిండికి అద్దించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం ముక్కలన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో వీటిని వేసి వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని పక్కన తీసుకుని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకోవాలి. ఇలా టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకోవడం వల్ల ఆయిల్ ఏమన్నా ఉంటే పీల్చేస్తాయి. అంతేనండి, ఫ్రెంచ్ ప్రైస్frenchfries రెడీ అయిపోయాయి. టమాటా కెచప్తో సర్వ్ చేసుకోవడమే. Okay friends, please subscribe my channel. Thanks for watching.